Hi viewers, welcome back to our channel BNH Agriculture channel. So మార్కెట్లో కాస్త పెరిగిన పత్తి ధరలు. సో ఏ మార్కెట్లో పత్తి ధరలు పెరిగినాయి మనం ఈరోజు వీడియో మాట్లాడదాం. వీడియో చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియో మాత్రం లైక్ చేయండి. ముందుగా మనము ఆధునిక వ్యవసాయ మార్కెట్లోని పత్తి చూసుకుంటే 170 లాట్స్ రావడం జరిగింది. సంచులు మొత్తం 439 సంచులు వచ్చినాయి. అండ్ క్వింటల్ దిగుమతి వచ్చి 879 క్వింటల్ అయితే రావడం జరిగింది. మరి గరిష్టంగా క్వింటల్కు పత్తి ధర అయితే 7,581 రూపాయలు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. ఆధునిక వ్యవసాయ మార్కెట్లో కాస్త పత్తిలు పెరిగినాయి. ఇకపోతే వేరుశనగలు చూసుకుంటే 418 లాట్స్ రావడం జరిగింది. సంచులు మొత్తం 9,057 సంచులు. మరి క్వింటల దిగుమతి అయితే 3,170 అయితే క్వింటల దిగుమతి అయింది వేరుశనగలు ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. మరి గరిష్టంగా క్వింటల్కు అయితే వేరుశనగ 6,807 రూపాయలు ఉన్నది, 6,807 రూపాయలు. మరియు అదేవిధంగా ఆమోదాలు చూసుకుంటే 33 లాట్స్ రావడం జరిగింది. 300 సంచులు వచ్చినాయి. మరియు 150 క్వింటల్ దిగుమతి అయినాయి. మరియు గరిష్టంగా క్వింటల్కి అయితే 5,866 రూపాయలుగా ఉన్నది ఆమోదాలు క్వింటల్కి వచ్చి. అదేవిధంగా కందులు చూసుకుంటే లాట్స్ మొత్తం 8, 44 సంచులు, 22 క్వింటల్ దిగుమతి అయింది. మరి క్వింటల్ గరిష్టంగా చూసుకుంటే 6,636 అయితే క్వింటల్కు కందులు పలిగినాయి ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా వరంగల్ వ్యవసాయ మార్కెట్లో కనిష్టంగా పత్తి 5,200 మరియు గరిష్టంగా పత్తి అయితే 6,890 రూపాయల నుంచి 900, 6,900, 7,000 రూపాయలు అయితే పలకడం జరిగింది మరి వరంగల్ వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా రాయచూర్ మార్కెట్లో కనిష్ట పత్తి 6,000 ఉండగా గరిష్ట క్వింటల్ పత్తి ధర వచ్చి 7,600గా పలికింది రాయచూర్ మార్కెట్లో. సో ఫ్రెండ్స్, ఈరోజున్న మార్కెట్లోని వివరాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.